పన్నెండో అధ్యాయము ద్వాదశి ప్రశంస. మహారాజా, కార్తీకమాసమున కార్తీక సోమవారమున కార్తీక ద్వాదశి వ్రతమును గురించి, సాలగ్రామపు మహిమలను గురించి వివరించదను విను మని వశిష్ఠ మహామునికి ఈ విధముగా తెలియచేసిరి. కార్తీక సోమవారము నాడు ఉదయముననే లేచి కాలకృత్యములు తీర్చుకుని నదికి వెళ్లి స్నానము చేసి ఆచమనము చేయవలయును. తరువాత శక్తికొలది బ్రాహ్మణునకు దానమిచ్చి ఆ రోజంతయు ఉపవాసముండి సాయంకాలమున శివాలయమునకు గాని విష్ణ్యాలయమునకు గాని వెళ్లి దేవుని పూజించి నక్షత్ర దర్శనము చేసుకుని పిమ్మట భుజింపవలయును. ఈ విధముగా చేసిన వారికి సకల సంపదలు కలుగుట్యేగాక మోక్షము కూడా కలుగును. కార్తీక మాసములో శనిత్రయోదశి వచ్చిన ఎడల నావ్రతమాచరించినచో నూరు రెట్లు ఫలితము కలుగును. కార్తీక శుద్ధ ఏకాదశి రోజున పూర్ణోపవాసముండి ఆ రాత్రి విష్ణ్యాలయమునకు వెళ్లి శ్రీహరిని మనసారా ధ్యానించి శ్రీహరి సన్నిధిని పురాణ కాలక్షేపము చేసి మరునాడు బ్రాహ్మణ సమారాధన చేసిన కోటి యజ్ఞముల ఫలితము. ఈ విధముగా చేసిన వారలకు సూర్యగ్రహణ సమయమున గంగానదిలో స్నానము కలుగును. ఈ చేసి కోటి బ్రాహ్మణులకు భోజన దానము చేసిన నెంత పుణ్యము కలుగునో దానికంటే నధికముగా ఫలము కలుగును. కార్తీక శుద్ధ ద్వాదశినాడు శ్రీమన్నారాయణుడు శేషపానుపు నుండి లేచును గనుక కార్తీక శుద్ధ ద్వాదశి వ్రతము విష్ణువునకు ఇష్టము. ఆ రోజున శ్రీమంతులెవరైనా ఆపుకొమ్ములకు బంగారు తొడుగులు తగిలించి, ఆవుకాళ్లకు వెండిడెక్కలు తగిలించి, దూడతో సహా బ్రాహ్మణునకు దానమిచ్చిన ఎడల ఆయావు శరీరమందు ఎన్ని రోమములు కలవో అన్ని సంవత్సరములు ఇంద్రలోకములో స్వర్గసుఖములందుదురు. కార్తీకమాసమందు వస్త్రదానము చేసినను గొప్ప ఫలము కలుగును. మరియు కార్తీక శుద్ధ పాడ్యమి రోజున, కార్తీక పౌర్ణమి రోజున కంచుపాత్రలో ఆవునెయ్యి పోసి దీపముంచిన వారు పూర్వజన్మమందు చేసిన సకల పాపములు హరించును. ద్వాదశినాడు యజ్ఞోపవీతములు దక్షిణతో బ్రాహ్మణునకు దానమిచ్చిన వారు ఇహపర సుఖమును పొందగలరు. ద్వాదశి రోజాన బంగారు తులసి చెట్టును గాని సాలగ్రామమును గాని ఒక బ్రాహ్మణువలు దానమిచ్చిన ఎడల నాలుగు సముద్రాల మధ్యనున్న భూమిని దానము చేసినంత ఫలము కలుగును. దీనికి ఉదాహరణముగా ఒక కథ గలదు, శ్రద్ధగా ఆలకింపుము. సాలగ్రామ దాన మహిమ. పూర్వము అఖండ గోదావరి నదీ తీరమందలి ఒకానొక పల్లెయందు నివసించుచుండెను. వాడు మిగుల దురాశాపరుడై నిత్యము ధనమును కూడబెట్టును. తాననుభవించక, ఇతరులకు బెట్టక, బీదలకు దానధర్మములు చేయక, ఏ జీవికి కూడా ఉపకారమైనను పరనిందలతో తానే కానే గొప్ప శ్రీమంతుడుగా విర్వీగుచూ ఏ వైశ్యుడు చేయక పరుల ద్రవ్యము నెటుల అవహరింతునా యను తలంపుతో ఖచ్చితబుద్ధి కలిగి కాలము గడుపుచుండెను ఎల్లప్పుడూ. అద్దొకనాడు తన గ్రామమునకు సమీపమున మన్న పల్లెలో నివసించుచున్న ఒక తన సాముకు తన వద్దనున్న ధనమును పెద్దవడ్డీకి అప్పు ఇచ్చేను. మరికొంత కాలము పెద్దక తన సొమ్ము తనకిమ్మని అడుగగా నెలరోజులు గడువులో ఇవ్వగలను, మీ కుణముంచుకోను, ఈ జన్మలో తీర్చనియదల అయ్యా తమకీయవలసిన ధనము ఒక మరుజన్మమున మీ ఇంటి ఏ జంతువుగానో పుట్టి అలునా మీ రుణము తీర్చుకోగలను అని నమ్ము ఈ కోమిటీ మండిపడి, అట్టు వీలులేదు, నాసామ్ము నాకిప్పుడే ఈయవలయును, లేనియడల నీ కంఠమును నరికివేయుదును అని ఆవేశము కొలది తనే ఆ అదు ఆనుడు గంతత తెలలనున్న కత్తితో ఆ బ్రాహ్మణుని కుత్తుకను కోసెను. వెంటనే ఆ బ్రావటనుడు గీతల తన్నుకొని చనిపోయెను. ఆ కోమటి భయపడి అక్క అక్కడనే యున్నచో రాజభటులు వచ్చి పట్టుకొందురని జడిసి తన గ్రామమునకు పారిపోయెను. బ్రాహ్మణహత్య మహాపాపము కనుక అప్పటినుండి ఆ వైశ్యునకు బ్రహ్మహత్య కలిగి నానా బాధలు పడుచూ మరికొన్నాళ్లకు మరణించెను. పాసమావహించి కుష్టువ్యాధి కలి వెంటనే యమదూతలు వచ్చి అతనిని తీసుకునిపోయి గౌరవాది నరకకూపముల బడద్రోసిరి. ఆ వైశ్యునకు ఒక కుమారుడు కలడు. అతని పేరు ధర్మవీరుడు. ఆ పేరునకు తగినట్లుగానే తండ్రి సంపాదించిన ధనమును దానధర్మములను చేయుచు పుణ్యకార్యము లాచరించుచు, నీడకొరకై చెట్లు నాటించుచు, నూతులు చెరువులు త్రవ్వించుచు, సీకల జనులను సంతోషపెట్టుచు మంచి కీర్తిని సంపాదించెను. ఇటులుండగా కొంతకాలమునకు త్రిలోక సంచారియగు నారదులవారు యమలోకము దర్శించి భూలోకమునకు వచ్చి త్రోవలో ధర్మవీరుని ఇంటికి వేంచేసిరి. ధర్మవీరుడు నారదుల వారికి సాష్టాంగ దండ ప్రణామములాచరించి విష్ణుదేవునిగా భావించి అర్ఘ్యపాద్యాది విధుల చేత సత్కరించి చేతులు జోడించి, మహానుభావ, నా పుణ్యం కొలదీ నేడు తమ దర్శనము లభించినది. నేను ధన్యుడను. నా జన్మ తరించినది. నా ఇల్లు పావనమైనది. శక్తి కొలదీ నే జేయు సత్కారములను స్వీకరించి తమరు వచ్చిన కార్యమును విశదీకరింపుడు అని సవినయుడై వేడుకునేను. అంత నారదుడు చిరునవ్వు నవ్వి, ఓ ధర్మవీర, నేను నీకొక హితవు చెప్పదలచి వచ్చి తిని. శ్రీమహావిష్ణువునకు కార్తీక మాసంలో శుద్ధ ద్వాదశి మహాప్రీతికరమైన దినము. ఆ రోజున స్నాన దాన జపాదులలో లేనివి చేసినను అత్యంత ఫలము కలుగును. నాలుగు జాతులలో నేజాతివారైనను, స్త్రీ అయినా పురుషుడైనా, జారుడైనా చోరుడైనా, పతివ్రతయైనా వ్యభిచారిణి అయినా కార్తీక శుద్ధ ద్వాదశి రోజున సూర్యుడు తులారాశియందు ఉండగా నిష్ఠగా ఉపవాసముండి సాలగ్రామ దానములు చేసిన ఎడల వెనుకటి జన్మలందు ఈ జన్మమందు చేసిన పాపములు పోవును. నీ తండ్రి యమలోకములో మహానరకమనుభవించుచున్నాడు. అతనిని ఉద్ధరించుటకై నీవు సాలగ్రామ దానము చేయక తప్పదు. అట్లు చేసి నీ తండ్రి రుణము తీర్చుకొనుము అని చెప్పెను. అంత ధర్మవీరుడు, నారద మునివర్య, నేను గోదానము, భూదానము, హిరణ్యదానము మొదలగు మహాదానములు చేసియుంటిని. అటువంటి దానములు చేయగా నా తండ్రికి మోక్షము కలుగునప్పుడి సాలగ్రామ మనే జాతిని దానము చేసినంత మాత్రము ఆయన ఎట్లు ఉద్ధరింపబడునాయని సంశయము కలుగుచున్నది. దీనివలన ఆకగొన్నవాని ఆకలి తీరునా, దాహముగొన్న వానికి దాహము తీరునా? కాక ఎందులు దానమును చేయవలయును? నేనీ సాలగ్రామదానమును మాత్రము చేయజాల న నిష్కర్షగా పలికెను. ధర్మవీరుని అవివేకమునకు విచారించి, వైశ్యుడా, సాలగ్రామమును శిలామాత్రము ఆలోచించితివి. అది శిల కాదు, శ్రీహరి యొక్క రూపము. అన్ని దానములకు సాలగ్రామదానము చేసినచో కలుగు ఫలమే ఒకటి గొప్పది గొప్పది. నీ నీ తండ్రిని నరకబాధ నుండి విముగావింపనెంచి తినేని ఈ దానము తప్ప మరొక మార్గము లేదు అని చెప్పి నారకా వెడలిపోయెను.
ధర్మవీరుడు ధనబలము గలవాడయ్యుండియు దాన సామర్థ్యము కలిగియుండె కూడా సాలగ్రామ దానము చేయలేదు. కొంతకాలమునకు అతడు చనిపోయెను. నాడు చెప్పిన హితబోధను పెడచెవిని పెట్టుటచేత మరణాంతరమేడు జన్మలయ్యందు కొండవ స్త్రీగా పుట్టి పదిపీన్మలు ఏందిగా జన్మించియుండెను. అట్లు జరకనలము రాగా ఆ పేద బ్రాహ్యతుడు ఒక పేద బ్రాహ్మణునంట స్త్రీగా పుట్టగా ఆమెకు యాన ఆమె భర్త సీనిపోయెను. విద్వాంసునకు ఇచ్చి పెండ్లి చేసేను. పెండ్లి అయిన కొంతకాలమునకు చిన్నప్పతనమందే ఆమెకు అష్టకష్టములు సంభవించినందులకు తల్లిదండ్రులు బిండిని దివ్యదృష్టితోల దుఃఖించిరి. తండ్రి ఆమెకు సంలో విపత్తు ఎందువలన కలిగినాయని దైదవ దృష్టితో గ్రహించి వెంటనే ఆమె చేత సాలగ్రామదానము చేయించి నాల గ్రామాలు వైదవ్యమునకు కారణమైన పూర్వజన్మ పాపను పాపము నశించుగాక యని చెప్పించి సాలగ్రామ దానఫలమును ధారవోయించెను. ఆర్దా కార్తీక సోమవారమగుటవలన ఆ సాలగ్రామ దానఫలముతో ఆమె భర్త జీవించెను. పిదప ఆ నూతన దంపతులు చిరకాలము సకల ప్రాణములతో జీవించి జన్మాంతరమున స్వర్గమున కరిగిరి. మరికొంతకాలముదాకు ఆ మాన్హ్మణ పుత్రిక మరొక బ్రాహ్మణుని ఇంట కుమారుడుగా పుట్టి నిత్యము సాలగ్రామదానము చేయుచు ముక్తినొందెను. కావున ఓ జనక, కార్తీకశుద్ధ ద్వాదశి రోజున సాలగ్రామ దానమును చేసిన దానఫలము ఇంతింతగాదు, ఎంతో ఘనమైందిది. కావున నీవును ఆ సాలగ్రామ దానమును చేయుము. ద్వాదశాధ్యాయము పన్నెండో రోజు పారాయణము సమాప్తము.